నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం ప్రధాన వీధిలో బిఎస్ఆర్ సెంటర్ నందు నెల్లూరుకు చెందిన బోండా పాండురంగారావు నిర్వహణ సారథ్యంలో నేడు నూతనంగా జనరిక్ మెడికల్ షాప్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ మెడికల్ షాపును ఆనం కుటుంబ వారసులు యువనేత ఆనం రంగమయూర్ రెడ్డి ఆత్మకూరుకు విచ్చేసి స్థానిక నేతలతో కలిసి షాపును ప్రారంభించారు. బోండా పాండురంగారావు అండ్ సన్స్ ఈ మెడికల్ షాపును నిర్వహిస్తున్నారు. పాండురంగారావు 1976లో నెల్లూరులో తొలిసారి మెడికల్ షాప్ వృత్తిలో శ్రీకారం చుట్టగా అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ నెల్లూరులో 9 బ్రాంచులను ఏర్పాటు చేసి 10వ బ్రాంచ్గా ఆత్మకూరు పట్టణంలో నేడు ప్రారంభించారు. షాపు ప్రారంభోత్సవం అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన రంగమయూర్ రెడ్డిని నిర్వాహకులు సన్మానించారు. వీరితో పాటు ఆత్మకూరు DSP Venugopal, CI Gangadhar, municipal chairperson Venkataramanamma, Atmakur Telugu Desam అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం రాష్ట్ర నాయకురాలు పులిమి శైలజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇంకా నేను సైడ్ వచ్చేస్తా, మీరు తీసుకోండి.
ये वैतां ब्रह्मणो वेदा अमृतेनां ब्राह्मणीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुर्कीर्तिः अजान्तुः आगतेनैवैनं प्रणयति। బ్రాహ్మణ ఆశీర్వదయేద బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం
సెల్లు పెట్టే మాకు అలవాటు.
వేద విద్యేది వేద కుర్వాణాయ శీలం కీర్తయేధేదాయవ దేవతాః ప్రీణాది పర్యాప్య అనంతరాయాయ సర్వస్వ భవతి భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుదయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానాం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
కొంచెం పట్టుకున్నా. సార్ చేతికి ఒకటి. Okay sir. Sir చేతి.
Hero hero.
ఈరోజు మన ఆత్మకూరు నడిబొడ్డున ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో సాయి రేఖ జనరిక్ మందుల షాపు, మెడికల్ స్టోర్ ఇక్కడ స్థానికంగా ఉంటున్నటువంటి నాయకులు మరియు అధికారులు, మున్సిపాలిటీ చైర్మన్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఇక్కడ ప్రారంభించుకోవడం కూడా జరిగింది. సాయి రేఖ జనరిక్ మందుల షాపు ఓనర్ అయినటువంటి పాండురంగారావు గారు మరియు వారి ముగ్గురు పిల్లలు, వాళ్ళలో ఇద్దరు పిల్లలు ఆల్రెడీ ఈ యొక్క ఫీల్డ్లోనే మంచి స్థానానికి వచ్చున్నారు. ఇంకొక అతను ఆడిటర్గా ఉంటున్నాడు. నెల్లూరు టౌన్లో ముఖ్యంగా మా ఏసీ సెంటర్లోనే ఆయన యొక్క డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ కూడా ఏసీ సెంటర్లో ఉంటున్నటువంటి మా ఆఫీస్కి సమీపంలోనే ఆయన ఆఫీస్ కూడా ఉండటం కూడా జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా నెల్లూరు నలుమూలల్లో చాలా బ్రాంచులు, ముఖ్యంగా సుమారుగా ఒక 5-6 బ్రాంచులు ఇటువంటి మందుల షాపులు నెల్లూరు టౌన్లో పెట్టి మంచి సక్సెస్గా రన్ చేస్తున్నారు. మెడికల్ ఫార్మా డిస్ట్రిబ్యూషన్స్లో సాయిరేఖ పాండు గారు నాకు తెలిసి అతి పెద్ద డిస్ట్రిబ్యూటర్ మా నెల్లూరు టౌన్లో. నెల్లూరు టౌన్లో నెంబర్ 1 అతి పెద్ద డిస్ట్రిబ్యూటర్, ఎక్కువ బల్క్లో మెడిసిన్స్ వెంటనే సప్లై చేయగలిగేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి పాండురంగారావు గారు. మరి ఆయన ఈరోజు ముఖ్యంగా నెల్లూరు టౌన్లోనే కాదు, జిల్లా వ్యాప్తంగా ఆయన యొక్క సేవల్ని, షాపుల్ని కూడా, మెడికల్ షాపుల్ని వ్యాపింపజేయాలని గూడూరులో, కావలిలో మరియు ఈరోజు ఇక్కడ బుచ్చిలో ఆల్రెడీ పెట్టుంది. ఈరోజు ఆత్మకూరులో నూతనంగా ఈరోజు ఈ యొక్క మెడికల్ షాప్ని ప్రారంభించడం కూడా జరిగింది. భవిష్యత్తులో ఇతను వ్యాపార రీత్యా మంచి స్థాయికి వెళ్ళాలని, వారి పిల్లలు ముఖ్యంగా మా మిత్రులు వాళ్ళందరూ కూడా మంచి స్థాయికి ఈ యొక్క ఫార్మా కంపెనీలో ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, వారి సేవలు ఏ విధంగా అయితే నెల్లూరు టౌన్లో ఇప్పుడు దాకా ప్రజానీకానికి అందరికీ కూడా మెడికల్ ఆ యొక్క డిస్ట్రిబ్యూషన్స్ మరియు ఇటువంటి షాప్స్, మెడికల్ షాప్స్ వీటన్నిటిలో కూడా అందరికీ కూడా ప్రజలకి అందరికీ కూడా ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారో, వచ్చిన కస్టమర్లకు సైతం వాళ్ళు ఏ విధంగా సర్వీసెస్ ఇచ్చి సక్సెస్ఫుల్గా నడుస్తున్నారో, మరి అదే విధంగా దానికి 2 రెట్లు ఎక్కువగా మన ఆత్మకూరులో కూడా వాళ్ళు ఈ యొక్క షాప్ని మంచి వృద్ధిలోకి తీసుకొని వెళ్ళి ముఖ్యంగా ఇక్కడ ఉంటున్నటువంటి ప్రజానీకానికి, కస్టమర్స్కి మరియు అందరికీ కూడా వాళ్ళు అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సేవలు అన్నిటి కూడా అందరికీ మెప్పింపబడేటట్టుగా వాళ్ళు సేవలు అందించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాండురంగారావు గారికి మరియు మా మిత్రులు హరీష్ కుమారు, సాయి చైతన్య వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా all the best, congratulations, best of luck.